సూపర్ స్టార్ మహేష్ బాబు Career లో మైల్ స్టోన్గా నిలిచిన సినిమాలేవో ఈ వీడియోలో చూద్దాం. రాజకుమారుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయ్యి అప్పట్లోనే పదకొండు కోట్ల వరకు గ్రాస్ని రాబట్టింది. మురారి ఈ సినిమా మహేష్ బాబు కెరియర్లో క్లాసికల్ హిట్గా నిలిచింది. ఒక్కడు మహేష్ బాబుకు మంచి మాస్ క్రేజ్ను తీసుకొచ్చిన మూవీ ఇది. పోకిరి తెలుగు సినీ చరిత్రలోనే అన్ని రికార్డులను బ్రేక్ చేసి all time blockbuster industry హిట్గా నిలిచింది. దూకుడు టాలీవుడ్ చరిత్రలోనే రెండవ వంద కోట్ల మూవీ ఇది. శ్రీమంతుడు మహేష్ బాబు కెరియర్లోనే ఆరవ మైల్ స్టోన్గా నిలిచిన ఈ మూవీ నూట యాభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సరిలేరు నీకెవ్వరు ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడమే కాకుండా మహేష్ బాబు కెరియర్లోనే రెండు వందల మార్కు కలెక్షన్లను దాటిన సినిమాగా చరిత్ర సృష్టించింది. ఈ మూవీలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేసి చెప్పండి. Thank you so much.